నమస్కారం అండి చిన్నమ్మ గారు, బాబాయ్ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to as crazy foods. వదిన, ఈరోజు మన స్పెషల్ టమాటా పచ్చడి. ఈజీగా అయిపోవడమే కాదు, తిన్న మా అన్నగారు కూడా సూపర్ అనాల్సిందే. వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తింటే అబ్బాబ్బా, ఆ టేస్టే వేరు వదిన. అంతేకాదు, ఇంట్లో ఇడ్లీ చేసినప్పుడు, దోశ చేసినప్పుడు చిట్టి చిట్టి పునుగుల్లోకి, బజ్జీల్లోకి ఇలా చెప్పుకుంటా పోతే చాలానే ఉన్నాయి. అన్నిట్లోకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. వదినమ్మ, మన స్టైల్లో ఈ టమాటా పచ్చడిని చేసేద్దామా మరి? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. వేసిన ఆయిల్ వేడెక్కిన తర్వాత బాగా వాష్ చేసి శుభ్రం చేసిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. వదిన, మేము కొంచెం స్పైసీ ఎక్కువగా తింటాం కాబట్టి సుమారు నేను ఇరవై పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు స్పైసీ కొంచెం తక్కువగా తింటామనుకుంటే మీకు తగినన్ని పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చిలో పచ్చి లేకుండా బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసే టైంలో మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న హాఫ్ కిలో టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోండి. ఈ విధంగా కుక్ చేసే టైంలో మధ్య మధ్యలో మూత తీసి అటు ఇటు కలుపుకోండి. టమాటా నుంచి స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోండి. ఈ విధంగా టమాటాలను బాగా కుక్ చేసుకుంటే ఎక్కువ రోజులు పచ్చడి నిలువ ఉంటుంది. ఇది ఇన్స్టెంట్గా ఈ రోజే తినేస్తాం అనుకుంటే మీరు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మరొకసారి మూత పెట్టి మరో రెండు నిమిషాలు కుక్ చేసుకోండి. ఈ విధంగా కుక్ చేసిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, మీ రుచికి తగినంత సాల్ట్, అలానే కొంచెం చింతపండు యాడ్ చేసుకుని నాలుగు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి. నేను ఓన్లీ టమాటో పచ్చడి చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి పల్లీలు యాడ్ చేయలేదు. నెక్స్ట్ టైం పల్లీ టమాటా పచ్చడి చేసినప్పుడు యాడ్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే టమాటా పచ్చడి చేస్తున్నా కాబట్టి నేనైతే యాడ్ చేసుకోవట్లేదు. ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత టమాటాను చల్లార్చి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకుందాం. వేసిన పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకుని చల్లార్చి పక్కన పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. మీరు కావాలనుకుంటే టమాటాని పచ్చిమిర్చిని ఒకసారి కలిపి వేసుకోవచ్చు. టమాటాని వేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీరను కూడా మిక్సీ జార్లో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకుని గ్రైండ్ చేసిన టమాటా పచ్చడిని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుని ఈ టమాటా పచ్చడిలోకి తాలింపు యాడ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఏమండో వదిన గారు, మీరు కూడా ఈ టమాటా పచ్చడిని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వదిన గారు, బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, యూట్యూబ్లో మన వీడియోల్ని రెగ్యులర్గా చూడాలనుకుంటే నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ని మిస్ కాకుండా చూడొచ్చు. ఉంటా మరి.